ಯೋಗ ಇದು ವೀರಶೈವರ ಸುಯೋಗ ಸಾಶಿರಾಧೀಶ. ಶ್ರೇಷ್ಠ ಧರ್ಮ ಯಾವುದು ಅಂದ್ರೆ ವೀರಶೈವ ಧರ್ಮ ಅಂತ ಹೇಳ್ತಾರೆ. ಲಿಂಗಯೋಗ ಪ್ರಾಪ್ತಿಯಾಗಿತ್ತು, ಕಾಶಿಪೀಠದ ವೀರಭದ್ರ ಜಗದೊಳಗೆ ಜ್ಞಾನಯೋಗ ಪ್ರಾಪ್ತ ಆಗಿತ್ತು. ಇವೆಲ್ಲವೂ ಸಮಾವೇಶಗೊಂಡ ಒಂದು ಸುಯೋಗ ಯಾವ ಕಾಲದಲ್ಲಾಗಿದೆ ಅಂದ್ರೆ ಜಗದ್ಗುರು ಮಹಾಸನ್ನಿಧಿಯವರು ಪೀಠವೇರಿರ್ತಕ್ಕಂಥ ಆ ಸಮಯದಲ್ಲಿ ನಮ್ಮ ಸಮಾಜಕ್ಕೆ ಪ್ರಾಪ್ತವಾಗಿದೆ.
భారతదేశంలోనే పేరొందినటువంటి మంచి పుణ్యక్షేత్రం, ఎక్కడ లేని విధంగా పద్దెనిమిది పీఠాలతోటి ప్రసిద్ధి చెందింది ఈ పుణ్యక్షేత్రం. ఈ ప్రాంతంలో మేము పుట్టడం అదృష్టంగా భావిస్తున్నాం. ఈ గొప్ప ప్లేస్లో జన్మించి ఈ ప్రాంతానికి మీ అందరి ఆశీర్వాదంతో ఈ ప్రాంతంలో ఈ ప్రాంతం అభివృద్ధి చేయడానికి ఎమ్మెల్యేగా రావడం కూడా ఆ స్వామివారి అదృష్టం. గతంలో కర్ణాటక నుంచి ఇక్కడికి భక్తులు వస్తున్నప్పుడు వాళ్ళతో నేను పాదయాత్ర చేసిన సంగతి మా గురువారు ఇప్పుడే గుర్తు చేశారు. కాబట్టి ఆ స్వామివారి అదృష్టంతో ఇక్కడ శమపురి రంభాపురి జగద్గురు గారి ఆధ్వర్యంలో రావడం కూడా అదృష్టంగా భావిస్తూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంతో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ పుణ్యక్షేత్రాన్ని తెలంగాణ నలుమూలలతో పాటు కర్ణాటక రాష్ట్రానికి ఇక్కడికి ఎక్కువ సంబంధాలు ఉన్నాయి కాబట్టి మా మంత్రివర్యులు శ్రవణ్ ప్రకాష్ పాటిల్ గారు కూడా నిన్న ఒక మంత్రి, ఇప్పుడే బోసరాజు కూడా రావడం జరుగుతుంది. ఈ నిన్న వచ్చిపోయింది. వీరందరి సహకారంతో ఈ పుణ్యక్షేత్రాన్ని ఎట్లయితే యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం అభివృద్ధి చేసినామో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఖచ్చితంగా వారి టైం తీసుకొని ఈ పుణ్యక్షేత్రాన్ని తప్పకుండా అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ ప్రాంతాన్ని రాష్ట్ర నలుమూలే కాదు దేశ నలుమూలల పద్దెనిమిది పీఠాలు నిలమైనటువంటి ఈ ప్రాంతాన్ని ఇంకా వెలికి తీసి ప్రభుత్వ నిధులతోటి దీన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి మాటిస్తూ దాంట్లో నేను ఒక భాగస్వామిగా ఈ ప్రాంతంలో పుట్టిన వాడిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం నా వంతు కృషి చేస్తూ ఇప్పుడే మన గురువుగారు కూడా చెప్పారు, తూచా తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పేస్తూ ఆ గుడి నిర్మాణం ఉన్నటువంటి కావాల్సినటువంటి నిర్మాణానికి నా సొంత నిధుల నుంచి కూడా నిధులు ఇచ్చి ఈ అభివృద్ధి చేస్తానని తెలియజేస్తూ ఈ యొక్క చక్కటి అవకాశం నేను మామూలుగా అనుకున్నా కానీ ఇంతమంది పీఠాధిపతులు జగద్గురు గారు సమక్షంలో ఇక్కడ దర్శనం చేసుకోవడం కూడా అదృష్టంగా భావిస్తూ ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేయడం కోసం నా వంతు కృషిగా బోసరాజు గారికి నాకు ఉన్నటువంటి సన్నిహితంతో కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు టైం తీసుకొని ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేస్తారని తెలియజేస్తూ, ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే మా అందరికి కూడా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు కూడా ఉపాధితో పాటు ఆ స్వామివారి ఆశీస్సులు ఉంటాయి. రెండు వైపుల రోడ్డుతో పాటు సెంట్రల్ లైటింగ్, ఇక్కడ ఈ టెంపుల్ వరకు అక్కడ ఆ టెంపుల్ వరకు కూడా లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం కోసం పద్నాలుగున్నర కోట్లను కూడా వెచ్చించడం జరిగింది. ఇంకా ఇక్కడ కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలను కూడా ఈ ప్రభుత్వంతో ఏర్పాటు చేస్తానని చెప్పి దాంట్లో కీలకంగా బాధ్యత వహిస్తా నేను ఇక్కడ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను మీ అందరి సమక్షంలో మాట ఇస్తూ వీడికి రావడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ మఠాన్ని అభివృద్ధి చేయడంలో కీలకంగా వ్యవహరిస్తానని చెప్పి తెలియజేస్తూ మరొకసారి గురువర్యులకు పాదాభివందనం తెలియజేస్తున్నాం. Thank you.
ఇక్కడికి రావడం, స్వామివారి ఆశీర్వాదం తీసుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. మరి అనుకోకుండా ఈరోజు సారు మా సార్ బోసరాజు గారు రావడం, కర్ణాటక మంత్రి గారు, మరి ఇక్కడికి వస్తే ఇంకో మంత్రివర్యులు శరణ్ ప్రకాష్ పాటిల్ గారు కూడా ఇక్కడ ఉండడం, కర్ణాటక హెల్త్ మినిస్టర్ గారు కూడా ఉండడం మరి చాలా సంతోషం. ఒక గొప్ప కార్యక్రమం. ఇట్లాంటి కార్యక్రమాలు అనుకోకుండా జరుగుతాయి. మరి ఒక మంచి కార్యక్రమంలో ఇక్కడ పాల్పంచుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. మరి కొలనుపాక అంటే చాలా పేరు మోసినటువంటిది. జైన మందిరాలు, జైన కోటి లింగాలు ఇక్కడ పెట్టిండ్రని అంటారు. కోటి లింగాలు ఇక్కడ ఈ కొలనుపాకలో ఉన్నాయి. ఇప్పుడు స్వామి గారు చెప్తుంటే అర్థమైంది, అన్ని కులాలకు సంబంధించిన పద్దెనిమిది మఠాలు ఇక్కడ ఉన్నాయి అని చెప్తే మరి ఇది దీని యొక్క విశిష్టత, దీని యొక్క గొప్పతనం ఇప్పుడు మాకు తెలుస్తూ ఉంది. సరే, మీరు ఒక కారిడార్గా దీన్ని ఏది సోమేశ్వర స్వయంభు సోమేశ్వర కారిడార్గా డెవలప్ చేస్తామని కూడా, అభివృద్ధి చేస్తామని స్వామివారి సంకల్పం. ఆ సంకల్పానికి తప్పకుండా, ఎందుకంటే ఈ యొక్క ట్రస్ట్లు కానీ ఇవన్నీ మరి మానవాళి అందరి మనుగడ కోసం, అందరి మంచి కోసమే కాబట్టి మరి స్వామివారి ఆశయం తగ్గట్టుగా మరి ఈ యొక్క ఈ ప్రాంతం ఈ సోమేశ్వర కారిడార్గా కూడా డెవలప్ కావాలి. అందరికీ మరి అందరికీ స్వామివారి కృప ఉండాలని కోరుకుంటూ నమస్కారం.
చేసిన ఫలమే ఇప్పుడు శాసకంగా మేము ఇక్కడ వచ్చేసామని అభిమానంతో పాదయాత్రలో వచ్చేవారు. అప్పుడు సామాన్య మనుషులుగా మాకు కనిపించేది. ఇప్పుడు.
ಪೀಠವನ್ನು ಸ್ಥಾಪಿಸಿ ಜಗತ್ತಿಗೆ ಬೆಳಕನ್ನು ತೋರಿದ್ದಾರೆ. ಅಂತ ಒಂದು ಮಹಾಸಂಸ್ಥಾನ ಪೀಠಕ್ಕೆ ಪ್ರಸ್ತುತ ರಂಭಾಪುರಿ ಜಗದ್ಗುರುಗಳು ಈ ಒಂದು ಸಮಾರಂಭದಲ್ಲಿ ಈಗಾಗಲೇ ಮಂತ್ರಿಗಳು ಆಗಮಿಸಿದ್ದಾರೆ. ರಂಭಾಪುರಿ ಜಗದ್ಗುರು ಮಹಾಸನ್ನಿಧಿಯವರ ಅಪ್ಪಣೆಯ ಮೇರೆಗೆ ಸಾಕಷ್ಟು ಕೆಲಸ ಕಾರ್ಯಗಳು ಈ ಒಂದು ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ನಡೀಬೇಕಾಗಿದೆ. ಆ ಎಲ್ಲ.
ರೀತಿ ವೈದ್ಯಕೀಯ ಶಿಕ್ಷಣ ಸಚಿವರಾಗಿರ್ತಕ್ಕಂಥ ಶರಣ್ ಪರಮೇಶ್ವರ ಆಗಮ ಗ್ರಂಥವನ್ನ ತೆಲುಗು ಆವೃತ್ತಿಯಲ್ಲಿ ಈ ವೇದಿಕೆ ಮೇಲೆ ಲೋಕಾರ್ಪಣೆಗೊಳ್ತಾ ಇದೆ. ಅದನ್ನ ಸನ್ಮಾನ್ಯ ಸಣ್ಣ ನೀರಾವರಿ ಈ ವೇದಿಕೆಯಲ್ಲಿ ನಾವುಗಳೆಲ್ಲ ಒಂದು ಎನ್ ಎಸ್ ಬೋಸರಾಜ್ ಅವರ ಜೊತೆಗೆ ಈ ವೇದಿಕೆಗೆ ಮೇಲೆ ಬಂದಿದ್ದಾರೆ. ಅವರನ್ನು ಸಹಿತ ಈ ವೇದಿಕೆಯಲ್ಲಿ ಸ್ವಾಗತಿಸಿ ಅನಿಲ್ ರೆಡ್ಡಿ.
ಸಂದರ್ಭದಲ್ಲಿ ನಾವುಗಳೆಲ್ಲ ಸಾಕ್ಷೀಕರಿಸೋಣ. ಈಗ ಈ ವೇದಿಕೆ.